Serial actress Shweta ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు అమ్మాయి అయిన శ్వేత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చి అలా కొన్ని సినిమాల్లో నటించింది. ఆ తర్వాత బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక అలా చిన్న కోడలు, అమ్మమ్మ .com, మొగలి రేకులు, దేవత, చంద్రలేఖ, మట్టి గాజులు, ఇద్దరమ్మాయిలు, అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇలా ఎన్నో సీరియల్స్లో నటించింది. ఇక రీసెంట్గానే ఆమె నటించిన ఉప్పెన సీరియల్ ఎండ్ అయింది. ప్రస్తుతం ఆమె పడమటి సంధ్యారాగం సీరియల్తో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అంతేనా, శ్వేత ఎన్నో అవార్డ్స్ని కూడా దక్కించుకుంది. అయితే శ్వేత ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. అంతేకాదు, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మంచి మంచి కంటెంట్తో అందరినీ బాగా అలరిస్తున్నారు. అయితే ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె సీరియల్ డైరెక్టర్ జై కుమార్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక ఆయన దేవత, నా పేరు మీనాక్షి వంటి ఎన్నో సీరియల్స్ని ఆయన డైరెక్ట్ చేశారు. అయితే వీరిద్దరికీ ఇద్దరు అమ్మాయిలు. అయితే ఆమె కూతురు నైనిషా ఓణీ ఫంక్షన్ని వారు చాలా గ్రాండ్గా నిర్వహించారు. అయితే ఈ ఓణీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని శ్వేత అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ మూమెంట్స్ చూసిన వారు సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి శ్వేత కూతురు ఓణీ ఫంక్షన్కి సంబంధించిన ఆ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. అలాగే శ్వేత నటనపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.